సార్, ఈ ఈ శకటం కొంచెం ముందుకు వెళ్ళాలి సార్. వన్ not four తర్వాత అందులోనే ఉంటాయి. వందే. ఓకే, మళ్ళీ అరుద్దాం. ఇప్పుడు one nought four, one nought eight. So ఇవాళ నిజంగా నిరంతరం ప్రజల మధ్యలో తిరిగే శకటాలు ఇవి. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ మారుమూల ప్రాంతమైనా సమస్య ఉంది అంటే వెంటనే దగ్గరికి వచ్చి thank you. తర్వాత డాగ్ షో నిర్వహించవలసిందిగా గట్టిగా పెద్దలు అతిథులందరూ ఒక్కసారిగా వందే వందే వందే.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం మృతి చెందిన విషయం మీకు అందరికి కూడా పత్రికా ప్రకటన ద్వారా తెలిసి ఉండొచ్చు. జాగిలాల ప్రదర్శనలో భాగంగా విఐపి గారికి యువజన క్రీడలు రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి పుష్ప గుచ్చముతో స్వాగతం పలుకుతున్న అద్భుత ఘటాన్ని మనం వీక్షించవచ్చు. తదుపరి ప్రదర్శన ఒబీడియన్స్. మన ముందు ఒబీడియన్స్ చేయడానికి గమనించాలి. తదుపరి ప్రదర్శన పేలుడు పదార్థాలను కనిపెట్టడం ఉంటుంది. డాగ్ జూలీ రెడీగా ఉండాలి. హ్యాండ్ తెలియజేస్తుంది. అందరూ వీక్షించాలి, గమనించాలి. అతను చెప్తున్నాడు, వాటిలో ఏదో ఒక పసిగడుతున్న సందర్భంతో చప్పట్లు గుర్తుపట్టింది. మీరు చప్పట్లు కొట్టడం వల్ల ఎటువంటి ప్రదర్శనను పూర్తి చేసుకుని క్లోజింగ్ ఆర్డర్స్ కొరకు విఐపి గారికి వద్దకు చేరుకుంటున్న దృశ్యం.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు లెఫ్ట్, మీకు రైట్.